రహదారిని ఆక్రమించి గదులు నిర్మించి కబ్జాలకు పాల్పడిన వారికి హైడ్రా గుణపాఠం చెప్పింది. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా అల్వాల్ మండలం అర్వింద్ ఎన్క్లేవ్లో రోడ్డు నెంబర్ 4ను ఆక్రమించి ఓ ఇంటి యజమాని నిర్మాణాలు చేపట్టారు. ఈ విషయంపై స్థానికులు అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడంతో హైడ్రా ప్రజావాణిలో మరోసారి ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదుపై క్షేత్రస్థాయిలో పరిశీలించిన హైడ్రా అధికారులు కమిషనర్ రంగనాథ్ ఆదేశాల మేరకు 50 అడుగుల రహదారిపై అడ్డంగా గోడ కట్టి చేపట్టిన నిర్మాణాలను పూర్తిగా తొలగించారు. 15 ఏళ్లుగా ఈ సమస్యపై పోరాటం చేస్తున్న అరవింద్ ఎన్క్లేవ్ కాలనీ వాసులకు హైడ్రా చర్యలతో ఊరట లభించింది. రహదారిలో ఆక్రమణల తొలగింపుతో అటువైపుగా ఆసుపత్రికి వెళ్లేందుకు రాకపోకలకు ఇబ్బందులు తొలగిపోయాయని స్థానికులు హర్షం వ్యక్తం చేశారు.